So hi guys, S S M B twenty nine movie నుంచి అదిరిపోయే అప్డేట్ అయితే వచ్చిందని చెప్పుకోవచ్చు. రెండు వందల యాభై మందితో ఒక భారీ ఫైట్ సీన్ అయితే రాజమౌళి గారు అయితే డిజైన్ అయితే చేయబోతున్నాడు అని చెప్పుకోవచ్చు. ఇది నేల మీద ఉండేది కాదు, వాటర్ అంటే బోట్ డ్రైవింగ్లో మహేష్ బాబు గారు చేసే ఫైట్ సీన్ అని చెప్పుకోవచ్చు. వన్ నేను ఒక్కడి సినిమాలో చూసాం మహేష్ బాబు గారు ఈ లెవెల్లో చేసిన బోట్ డ్రైవింగ్, అక్కడ ఫైట్ సీన్ కావచ్చు నెక్స్ట్ లెవెల్. దానికి మించి ఎస్ఎస్ఎంబి ట్వంటీ నైన్ మూవీలో అయితే ప్లాన్ చేసిన మన రాజమౌళి గారు అని చెప్పుకోవచ్చు. ఆ ఫైట్ సీన్ కోసం బడ్జెట్ ఎంత పెడుతున్నారు, ఈ సీక్వెన్స్ని ఎన్ని మంత్ షూట్ చేయబోతున్నారు అని క్లారిటీ అయితే మాట్లాడుకుందాం. అలానే ఈ మూవీ వచ్చి కొన్ని చిన్న చిన్న అప్డేట్ గురించి కూడా మాట్లాడుకుందాం. సో దానికన్నా ముందు లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. సో ఈ మూవీ షూటింగ్ వన్ మంత్ అయితే ఉండబోతుంది అని చెప్పొచ్చు ఫ్రెండ్స్. ఎందుకంటే భారీ ఫైట్ సీన్ అయితే చేయబోతున్నారు. క్లారిటీగా నీట్గా అయితే రావాలని రాజమౌళి గారు అయితే చాలా పెద్ద టైం అయితే తీసుకోబోతున్నాడు అని చెప్పొచ్చు ఫ్రెండ్స్. సో ఈ షూటింగ్లో మహేష్ బాబు గారు ఉంటారు, ఇంకా హీరోయిన్ ఉంటుంది, ఇంకా రెండు వందల యాభై మందితో అయితే ఫైట్ సీన్ అయితే డిజైన్ అయితే చేయబోతున్నారు అని చెప్పొచ్చు. The best fight scene అయితే అవబోతుంది అని చెప్పొచ్చు ఫ్రెండ్స్. ఈ ఫైట్ సీన్ కోసం నలభై కోట్లు అయితే ఖర్చు అయితే పెడుతున్నారని క్లారిటీగా అయితే అర్థమవుతుందని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. సో భయంకరమైన ఫైట్ సీన్ ఇది, అందుకోసం ఎక్కువ బడ్జెట్ కూడా ఈ ఫైట్ సీన్ కోసం అయితే పెడుతున్నారని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. చాలా నీట్గా పర్ఫెక్ట్గా రావాలని మంచిగా వన్ మంత్ అయితే కంప్లీట్ షూటింగ్ అయితే దీని మీదనే ఉండబోతుందని మనకైతే అర్థమవుతుంది. సో దీని మీదనే వన్ మంత్ అయితే డిపెండ్ అయి ఉన్నారు మన రాజమౌళి గారు, మహేష్ బాబు గారు, ఇంకా చాలామంది యాక్టర్స్ అని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. చాలా నీట్గా పర్ఫెక్ట్గా అయితే తీస్తున్నాడు పక్క. ఈ ఫైట్ బోట్ డ్రైవింగ్ అనేది మూవీలో మెయిన్ అయి ఉండబోతుందని క్లారిటీగా అయితే అర్థమవుతుందని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. ఈ ఒక్క బోట్ డ్రైవింగ్ కోసం నలభై కోట్లు అవసరమని చాలామంది అయితే అనుకుంటున్నారని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. అయినా సరే ఇది ఒక పాన్ వరల్డ్ ఫిలిం, ఇలాంటి బడ్జెట్ అయితే పెట్టాల్సిందే. కానీ చాలామంది అయితే ఎందుకు అంత బడ్జెట్ అని చాలామంది అయితే తిడుతున్నారని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. వాళ్ళు ఎంత తిట్టుకున్నా సరే రాజమౌళి గారి డైరెక్షన్ కావచ్చు, మహేష్ బాబు గారి పర్ఫార్మెన్స్ కావచ్చు, తన బాక్స్ ఆఫీస్ ఫుల్ కావచ్చు, ఎక్కడైతే తగ్గదని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. సో అదే ఫైట్ సీన్ ఉన్నప్పుడు కొన్ని కొన్ని చిన్న చిన్న షూటింగ్ కూడా కంప్లీట్గా అయితే చేసేస్తారని చెప్పుకోవచ్చు. ఇది థర్డ్ షెడ్యూల్ అని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. అలా ఇప్పటివరకు అయితే సెకండ్ షెడ్యూల్ కంప్లీట్గా అయితే అయిపోయింది ఎస్ఎస్ఎంబి ట్వంటీ నైన్ మూవీ నుంచి. ఇప్పుడు థర్డ్ షెడ్యూల్ అయితే దిగిరని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. సో ఈ ఫైట్ సీన్ కోసం చాలా మందిని అయితే మీట్ అవ్వబోతున్నారు మన రాజమౌళి గారు అని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. విజయేంద్ర ప్రసాద్ గారు, రాజమౌళి గారు, మహేష్ బాబు గారు, ఇంకా మన హీరోయిన్ పృథ్వీరాజ్ వీళ్ళందరూ ఈ షూటింగ్లో అయితే జాయిన్ అవబోతున్నారు అని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. విజయేంద్ర ప్రసాద్ అయితే ఈ మూవీ స్టోరీని అయితే రాసిన అని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. విజయేంద్ర ప్రసాద్ రాజమౌళి గారు అయితే కలిసి S S M B twenty nine movie story కావచ్చు, ఎలా తీయాలి సీన్స్, దీని తర్వాత ఏ సీన్స్ తీయాలి మొత్తం వాళ్ళే రాసుకోవాలని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. సో చాలా స్పీడ్గా అయితే జరుగుతుందని చెప్పుకోవచ్చు. అప్పుడే థర్డ్ షెడ్యూల్ అయితే వచ్చిండు మన రాజమౌళి గారు అని చెప్పుకోవచ్చు. ఇప్పటి వరకు అయితే టెన్ పర్సెంట్ మాత్రమే షూటింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఒక థర్టీ ఫార్టీ అనుకుంటారు, హండ్రెడ్లో టెన్ పర్సెంట్ మాత్రమే ఈ సీన్తోని. సో ఇది అప్డేట్ ఎస్ఎస్ఎంబి ట్వంటీ నైన్ నుంచి వచ్చిన అప్డేట్. సో ఈ ఫైట్ సీన్ గురించి మీరేమనుకుంటున్నారు, హానెస్ట్ ఒపీనియన్ అంటూ కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అలానే మహేష్ బాబు గారు చేసే యాక్షన్ సీన్స్ అయితే నెక్స్ట్ లెవెల్లో అయితే ఉండబోతున్నట్ట ఫ్రెండ్స్. ఈ సినిమాలో ఎలివేషన్ కూడా గట్టి కానీ పడేటట్టుగా అయితే రాజమౌళి గారు అయితే రాసుకున్నారని క్లారిటీగా అయితే అర్థమవుతుందని చెప్పుకోవచ్చు. ఈ cinema two thousand twenty seven March twenty ఫిఫ్త్న వస్తుంది. ట్రిపుల్ ఆర్ డేట్న ఒక ఫైవ్ ఇయర్స్ సందర్భంగా అని అనుకుంటున్నారు. బట్ ఆ డేట్న వచ్చే అవకాశం లేదని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. వచ్చినా బాధపడాల్సిన అవసరమే లేదు. ఒకవేళ రాకపోవచ్చు, షూటింగ్ కంప్లీట్ అవ్వకపోవడం, ఏదో సీజీఐ వల్ల రావకపోవడం అయితే ఉంటుంది. So anyway S S M B twenty nine movie నుంచి ఇది అప్డేట్ వచ్చింది, నాకైతే బాగా నచ్చింది. మీకు ఈ అప్డేట్ ఎలా అనిపించింది అంటే జెన్యున్ హానెస్ట్గా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు డెఫినెట్గా నచ్చుంటే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మళ్ళీ మనం నెక్స్ట్ వీడియో అయితే కలుద్దాం.